తెలుగు స్వాగతం ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జూలై తొమ్మిదవ తేదీ వరకు పన్నెండు రోజుల పాటు జాంపేట శ్రీ ఉమా లింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో శారీస్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు శ్రేయాస్ గ్రూప్ అధినేత శ్రీనివాస్ రావు వెల్లడించారు సరికొత్త వెరైటీస్ చీరలు తక్కువ ధరలకు అందుబాటులో తీసుకువస్తూ నిర్వహిస్తున్న ఈ ఎక్స్పోను రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ సినిమాటోగ్రాఫర్ శాఖ మంత్రి కందుల దుర్గేష్ నగర శాసనసభ్యుల ఆదిరెడ్డి శ్రీనివాస్ కోవూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభిస్తారని ఆయన చెప్పారు జాంపేట కళ్యాణ మండపంలో గురువారం రాత్రి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రేయాస్ గ్రూప్ తరఫున సినిమా ఇండస్ట్రీలో ఈవెంట్స్ ప్రమోషన్స్ నిర్వహిస్తూ ప్రేక్షకులను థియేటర్లకు రప్పిస్తున్నామని శ్రేయాస్ లోటికల్ శ్రేయాస్ ఇంతకుముందు శ్రేయాస్ మీడియా అని మా కంపెనీ ఉందండి శ్రేయాస్ మీడియాలో నుంచి మూవీ ఈవెంట్ ప్రమోషన్స్ పొలిటికల్ ఈవెంట్స్ గవర్నమెంట్ ఈవెంట్స్ కార్పొరేట్ ఈవెంట్ చేస్తున్నాము అండ్ గుడ్ సినిమా గ్రూప్ ప్రొడక్షన్ కంపెనీ ఉంది మూవీ ప్రొడక్షన్ చేస్తున్నాము డిజిటల్ కంపెనీ ఉంది అడ్వర్టైజింగ్ ఏజెన్సీ బ్రాండింగ్ ఉంది ఇలా డిఫరెంట్ వర్టికల్స్ ఉన్నాయి శ్రేయాస్ గ్రూప్లో బ్లోచిన్ అనే యాప్ ఉంది బ్రోచిన్ సోషల్ మీడియా యాప్ ఇలా సో మెనీ వర్టికల్స్ ఉన్నాయి ఇప్పుడు శ్రేయాస్ గ్రూప్లో కొత్తగా శ్రేయాస్ ఎక్స్పో అని ఒక కొత్త వర్టికల్ స్టార్ట్ చేశాము దాంట్లో భాగంగా రీసెంట్గా లో ఒకటి రియల్ ఎస్టేట్ ఎక్స్పో అనౌన్స్ చేశాము అది సెప్టెంబర్ నుంచి న్యూఎస్లో పలు సిటీస్లో జరగబోతుంది సేయాస్ ఎక్స్పోలో రియల్ ఎస్టేట్ ఎక్స్పో అలాగే శారీ ఎక్స్పో అని ఒక డివిజన్ ఇలా ఆటోమొబైల్ రియల్ ఎస్టేట్ అండ్ అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పోస్ ఎక్స్పో ఏంటే ఎవ్రీ మంత్ ఎవ్రీ సిటీలో ఎవరీ వీక్ ఏదో ఎక్స్పో ఉంటుందండి మాది సారీ ఎక్స్పో అనేది ఫస్ట్ మార్కెట్తో స్టార్ట్ చేస్తున్నాము ఇది సీజన్ ఇలా కంటిన్యూ అవుతుంది ఎవ్రీ సిటీ స్ట్ భీమవరం ఆనెస్ కాకినాడ వైజాగ్ శ్రీకాకుళం విజయనగరం ఇలా ఎవ్రీ మంత్ ఎక్స్పో జరగబోతుంది శారీ ఎక్స్పో దీనికి శారీ ఎక్స్పోకి స్వాతి కంప్లీట్గా శారీ ఎక్స్పో అలాగే రాజమండ్రిలో మాకు అత్యంత ఆపుతులు మా వెంకేశ్వర్ శ్రీనివాస్ పుట్టి గారు ఇక్కడ మాతో పాటు ఉన్నారు ఆయన ఎక్స్ట్రాడినరీ సపోర్ట్ మా గవర్నమెంట్ లో అలాగే మా స్నేహితులు అన్ని బట్టి కలిసి బోన్లా ఉంటారు అందుకే ఈ మీడియా సంబంధించిన స్పెషల్ థ్యాంక్స్ అని శ్రీనివాస్ అండ్ కమింగ్ టు సారీ ఎక్స్పో కి వస్తే ఈ ఎక్స్పో రేపటి నుంచి ట్వల్ డేస్ పాటు జూలై టెన్త్ వరకు జరగబోతుందండి ఈ ఎక్స్పోలో నైన్ స్టార్స్ ఉండబోతున్నాయి అన్ని రకాల శారీస్ సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి నాకు పూర్తిగా పార్టీ నాలెడ్జ్ లేదు బట్ ఓవరాల్ ఏంటంటే దీన్ని రేపు మార్నింగ్ నైన్ ఫిఫ్టీ సిక్స్కి మన టూరిజం మినిస్టర్ గారు గారు అండ్ ఎమ్మెల్యే వాసు గారు అలాగే గారు ఇట్లా ముగ్గురు చంద్రపేదిగా గ్రాండ్ లాంచ్ జరగబోతుంది ఎక్స్పోర్ట్ ఉంటుంది ఇక్కడ బేసిక్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ సినిమా ఇండస్ట్రీ రావడం వల్ల మాకు కాస్ట్ కాస్ట్ అనే కాన్సెప్ట్ పైన వచ్చేస్తున్నాం ఎందుకంటే ఎక్కువ అట్రాక్ట్ చేయాలి ఎలాగైతే సినిమా ఈవెంట్ల ద్వారా ఆడియన్స్ సినిమాకి ఎలా అట్రాక్ట్ చేసామో అదేవిధంగా మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ తక్కువ రేట్కి కాస్ట్ కాస్ట్ ఇవ్వగలిగితే మ్యాక్సిమం మనకి రీచ్ బాగుంటుందనే ఉద్దేశంతో такуరే ಕಾಸ್ಟ್ ಕಾಸ್ಟ್ ಸೇವಿಂಗ್ಸ್ ನಾಮೋ ಇಕಡೆ ಜರಿ ಅನ್ನೆ ಸಾರಿಸ್ ಕೂಡ ಕಾಸ್ಟ್ ಕಾಸ್ಟ್ ಆಗೋ ಅವೈಲೇಬಲ್ ಉಂಟಾಯಿ ಟ್ರಾನ್ ಮೆಟ್ರಿ ಅಲ್ಮೆಂಟ್ ಪಂಚಪಾಪದ ಮಧ್ಯೆ ಒಪ್ಪರು ಈ ಟನ್ ಡೇಸ್ ನ ಜರಗಬಾಯೆ ಈ ಎಕ್スポನಲ್ಲಿ ಓಲಡಿ ಮಾರಿ ಕವಲಿಸ್ ನ ಸಾರಿಸ್ ಇದೆ ತಿಸ್ಕ ಒಗರಿಬಿಡ ಚಾಲಾ ತಕ್ಕು ಜರಲಕ್ಕೆ ಕಾಸ್ಟ್ ಕಾಸ್ಟ್ ಅವೈಲೇಬಲ್ ಉಂಟಾಯಿ ಅಂಡ್ ಥ್ಯಾಂಕ್ ಯು ವೆರಿ ಮಚ್ ಮನ್ನ ಶ್ರೇಯಸ್ ಮೀಡಿಯಾ ಶ್ರೀನಿವಾಸ್ ಗರ ಸಿನಿಮಾ ಈವೆಂಟ್ ಚಾಲ ಎಕ್ಸಲೆಂಟ್ ಗ್ ಚಾಸ್ತನ್ನರು ఆ విధంగా మా ఫస్ట్ ఎక్స్పో రాజమండ్రిలో స్టార్ట్ చేయడం మనం రాజమండ్రిలో చాలా మందికి ఇప్పటివరకు వెళ్ళాయి చాలా మంది కంగ్రాట్స్ గుడ్ ఈవినింగ్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా థ్యాంక్ యూ సో మచ్ మా అందరినీ సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు ఇప్పటివరకు మేము ఏ ఈవెంట్ చేసినా మీ సపోర్ట్ చాలా బాగుంది అండ్ ఈవెంట్ కి కూడా అంతే సపోర్టివ్గా గా ఉండాలి అని కోరుకుంటున్నాం ఇంకోటి ఏంటంటే శారీస్ మీకు తెలుసు ఇండియన్ కల్చర్లో శారీస్ చాలా ఇంపార్టెంట్ అండ్ అందరికీ సెట్ అయ్యే ఒకే ఒక కాస్ట్యూమ్ అంటే అది శారీ సో మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ ఫ్రెండ్స్ మీ వెల్ విషర్స్ అందరికీ కూడా ఈ మెసేజ్ షేర్ చేయండి అండ్ మేము ఇది కమర్షియల్గా కాకుండా కాస్ట్ టు కాస్ట్ లాగా ఎందుకంటే మీరు చాలా ఈవెంట్స్ చాలా ఎక్స్పోజ్ చూసి ఉంటారు ఇప్పటివరకు బట్ ఇది కాస్ట్ టు కాస్ట్ అంటే అందరికీ అందుబాటులో ఇప్పుడు మీరు ఏ షాప్కి సేమ్ శారీ కొనడానికి వెళ్ళినా చాలా ఎక్స్పెన్సివ్ డబల్ టు ట్రిపుల్ రేట్ ఉంటుంది మా దగ్గర మాత్రం కాస్ట్ కాస్ట్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అది మాత్రం అష్యూరిటీకి మేము ఇవ్వగలుగుతాము ఎందుకంటే ప్రతిదీ కూడా మేము అందరికీ అందుబాటులో తేవాలి అని అంటే ఓన్లీ కొంతమందికి మాత్రమే కొన్ని సారీస్ అందుబాటులో ఉంటాయి అలా కాకుండా ప్రతి ఒక్కరూ ఎందుకంటే అందరికీ మంచి చీరలు కట్టుకోవాలనుకునేది అందరికీ ఉంటుంది ఆడవాళ్ళు అందరికీ బట్ కొంతమంది ఎఫోర్ట్ చేయలేకపోతారు కొంతమంది ఇంత కాస్ట్లీ పెట్టి కొనలేకపోతారు సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ కాస్ట్ టు కాస్ట్ సేల్ అండ్ మీరు రేపు వచ్చి కలెక్షన్ చూస్తే మీకు అర్థమవుతుంది ప్రతిదీ కూడా బెనారస్ కానీ కంచి కానీ ఎవ్రీథింగ్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీ సూరత్ స్పెషల్ ఇవంతా కలెక్షన్ ఉన్నాయి మీరు ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ కానీ కాస్ట్ కానీ చూస్తే మీకు అర్థమవుతుంది సో తప్పకుండా రండి నాట్ ఓన్లీ ఎక్స్పో మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి కిడ్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి అంటే డాన్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి సింగింగ్ కాంపిటీషన్స్ ఉన్నాయి కిడ్స్ ఫ్యాషన్ షో ఉంది లక్కీ డ్రా ఉంది ఇవన్నీ కూడా ఉన్నాయి సో మీరందరూ తప్పకుండా వచ్చి షాపింగ్ చేసి ఎంజాయ్ చేసి వెళ్తారని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ సపోర్ట్ ఈ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి అండ్ జూలై నైన్త్ వరకు ఇంకా ఎక్కువగా ఉండాలి థ్యాంక్ యూ సో మచ్ స్వాతి